ఓం నమ శ్రీనివాసాయ. ఇక్కడ మనం చూసేటువంటి పుష్కరిణి సామాన్యమైనటువంటి పుష్కరిణి కాదు, దీనిని స్వామి పుష్కరిణి అంటారు. మనకు వెంకటేశ్వర స్వామి గురించి మనం గ్రంథాల్లో చూసినప్పుడు అసలు వెంకటేశ్వర స్వామి కన్నా ముందు నుండి ఈ పుష్కరిణి ఉన్నది అని చెప్పి మనకు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. మరి ఈ పుష్కరిణిలో ఎన్ని తీర్థాలు ఉన్నాయంటే సృష్టిలో మొత్తం ఈ 14 లోకాల్లో ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలు ఈ పుష్కరిణిలో ఉన్నాయి. అందుకే ఈ పుష్కరిణిలో స్నానం చేయడం అనేది ఖచ్చితంగా చెబుతారు. కనీసం నీళ్ళైనా చల్లుకోవాలి ఈ పుష్కరిణిలో. వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో చెబుతారు, కుబేరుడు దగ్గర అప్పు తీసుకుంటే ఆ అప్పు పత్రం రాసినప్పుడు ఈ ముక్కోటి దేవతల సాక్ష్యంతో పాటు అక్కడ కనబడుతున్న రావి చెట్టు ఏదైతే ఉన్నాయో రెండు రావి చెట్లు ఉన్నాయి స్వామి పుష్కరిణి సన్నిధిలో. ఇప్పుడు మనకు అక్కడైతే ఒక రావి చెట్టు కనబడుతుంది, ఇంకో రావి చెట్టు ముందు కూడా కనబడ్డది. ఆ రావి చెట్లు కూడా వెంకటేశ్వర స్వామి వారు అందులో మెన్షన్ చేస్తారు ఆ అప్పు పత్రంలో, రుణపత్రంలో. కాబట్టి శ్రీమన్నారాయణమూర్తి ఆయన అశ్వత్థనారాయణ అని చెప్పి మనం వృక్షస్వరూపంగా భావిస్తూ ఉంటాం. ఈ పుష్కరిణిలో స్వామివారికి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. సకల తీర్థాలు, గంగాది సకల జలాలు, పుణ్యనది జలాలన్నీ కూడా ఈ పుష్కరిణిలో కొలువై ఉంటాయి. కాబట్టి ఈ పుష్కరిణి చూసినంత మాత్రం చేత మనం పుణ్యాన్ని పొందుతాం, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతామని చెప్పి తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.